నమస్తే మిత్రులారా, ఎస్జిటి ఈరోజు జరిగినటువంటి అంటే జూలై పంతొమ్మిదో తారీఖు మొదటి సెషన్లో జరిగినటువంటి ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది వచ్చాయనేటువంటిది కొంతమంది మన ఆస్పిరెంట్స్ పంపారండి. మరికొందరు రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు కూడా పంపించడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా క్వశ్చన్ పేపర్ ఎలా ఉందనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. మెయిన్గా చూసినట్లయితే ఈరోజు జరిగినటువంటి చంపు మీనింగ్ అనేటువంటిది ఏంది అనేటువంటిది అడిగారు. చంపు అంటే పద్య లేదా గద్య భాగానికి సంబంధించి, అంటే చంపు అంటే మీనింగ్ అడిగారు కాబట్టి పద్య గద్య భాగానికి సంబంధించింది. అదేవిధంగా భూమిలోని పొరలు ఎన్ని ఉంటాయనేటువంటిది అడిగారు. అదేవిధంగా భూపటలం గురించి అడిగారు. దిక్సూచి ఏ దిశలను చూపిస్తుంది, నార్త్ సౌత్. అదేవిధంగా చంపు రామాయణం మీన్స్ అంటే శ్రీపతి భాస్కర. అదేవిధంగా టెరికోట్ మేడ్ ఆఫ్, టెరికోట్కు ఎవరు తయారు చేశారు, షాజహాన్. టెరికోట్ అండ్ కాటన్కు సంబంధించినటువంటి క్వశ్చన్లు. సుస్థిర అభివృద్ధిలోని దశలు ఎన్ని ఉంటాయంటే మూడు ఉంటాయని చెప్పారు. పట్టు పురుగు జీవితకాలము ఎంత అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కప్ప శ్వాసక్రియ టాడ్పోల్కు సంబంధించినటువంటి క్వశ్చను. నిఖత్ జరీన్ వెయిట్ లిఫ్టింగ్ ఏ విభాగంలో ఆమెకు వచ్చింది అంటే యాభై కేజీలు. అదేవిధంగా ఇం ఐఎంపి అంటే దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ అంటే ఇంపార్టెంట్ అనేటువంటిది ఆన్సర్ అండి. అదేవిధంగా బెనవోలెంట్ అనేటువంటిది దానికి సంబంధించినటువంటి నానర్థం అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా మహాప్రకాశం ఉన్న పాదం కింది వాటిలో ఏది అనేటువంటిది ఇచ్చారు. అదేవిధంగా అబ్దుల్ రజాక్ ఎవరి కాలంలో వచ్చారు అంటూ రెండవ దేవరాయ కాలంలో వచ్చినటువంటిది. ఈ రకంగా అంటే ఎస్జిటికి సంబంధించినటువంటి మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ మన యొక్క ఆస్పిరెంట్స్ పంపడం అనేటువంటి జరిగింది. మొత్తానికైతే కొద్దిగా మ్యాథ్స్కి సంబంధించింది, ఇంగ్లీష్కి సంబంధించింది పంపించలేదు. ఎవరన్నా పంపిస్తే తప్పకుండా వాటిని కూడా తప్పకుండా చేర్చి మీ అందరికీ అందించడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము క్వశ్చన్ అయితే కొద్దిగా లెంత్గా ఇస్తున్నారు సార్. ఆప్షన్స్ కోసం వెతకడానికి కొద్దిగా టైం అనేటువంటి తీసుకుంటుంది. ఆ ఆప్షన్స్ వెతికి మేము ఆన్సర్ చేయడానికి కొద్దిగా టైం అనేటువంటిది ఎక్కువగా తీసుకుంటుందని చెప్తారు. అదేవిధంగా పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది కామన్గా ఈజీగానే ఇచ్చారు సార్. అదేవిధంగా మ్యాథ్స్లో కొద్దిగా ప్రాబ్లం అనేటువంటిది కొద్దిగా డెప్త్గా ఇస్తూ ఉన్నారు. టైం అనేటువంటిది కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది అనేటువంటిది చాలామంది అభిప్రాయము. అదే రకంగా టెక్స్ట్ బుక్ నుంచే క్వశ్చన్స్ అనేటువంటిది వస్తూ ఉన్నాయి. ఇంగ్లీష్కి సంబంధించింది, మ్యాథమెటిక్స్ సంబంధించింది, మీకు ఏది గుర్తుంటే అది పంపించడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి వాళ్ళు పంపించినటువంటివి. ఇందులో చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు కాక నేను కాదనను, కాకపోతే వాళ్ళు యాజ్ it ఈస్గా క్వశ్చన్ అయితే ఇయ్యలేరు కాబట్టి అలాంటి క్వశ్చన్స్ అయితే అడగడం అనేటువంటి జరిగింది అనేటువంటిది మన యొక్క భావన. సో ఏది ఏమున్నా తప్పకుండా మీకు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈజీగానే వస్తుంది, ప్రశాంతంగా చదవండి. ఎక్కువసార్లు రివిజన్ చేయడం అనేటువంటి జరగాలి. ఎక్కువసార్లు రివిజన్ చేసుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రశాంతంగా ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్ను ఎలా అటెంప్ట్ చేయాలి, సమయాన్ని మేనేజ్మెంట్ అనేటువంటిది చేసుకోవడానికి మన ప్రయత్నం మనం కొనసాగిస్తేనే మనం ఉద్యోగం పొందగలుగుతాం అనేటువంటిది మనము రెడీగా ఉండాలి. ఆ సమయాన్ని వినియోగించుకోవడం అనేటువంటిది మన యొక్క ప్రాథమిక బాధ్యత. So anyhow, thanks for watching. All the best. Bye, see you.